హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. నిన్నైతే శివరాత్రికి ఉపవాసం ఉన్నాం కదా అండి. ఈరోజు అయితే దేవుడికి నైవేద్యాలు ఎక్కించి ఉపవాసం అనేది వదిలేస్తాం. దానికోసం అయితే నేను పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పులిహోరకు కావాల్సినవి పచ్చిమిర్చి, ఇంకా చింతపండు అయితే నానబెట్టుకున్నాను ఒక 10 నిమిషాల ముందు. ఇంకా ఇవి వచ్చేసి పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు అండి తాలింపులో వేయడానికి. ఇంకా ఇవి వచ్చేసి జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి. ఇక్కడైతే రైస్ కూడా అయ్యిందండి, దమ్కు పెట్టేశాను. ఈ దమ్కు అయ్యేలోపు నేను తాలింపు ఎలా వేసుకుంటానో మీకైతే చూపిస్తానండి. ఇక్కడైతే ఫ్రెష్గా మా చెట్టుది కరివేపాకు కూడా తెచ్చానండి. ఇలా ఫ్రెష్ ఉంటే పులిహోర స్మెల్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పులిహోరకు ఎలా బగారిస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఈ కడాయి అయితే హీట్ అవ్వాలి. ఇప్పుడైతే కడాయి హీట్ అయిందండి. నేనైతే ఒక పావు నూనె అయితే వేసుకున్నాను. ఇంకా నూనె హీట్ అయ్యాక ముందుగా తీసుకున్న జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పక్కకు తీసి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని కరివేపాకు అయితే వేసుకోవాలి. దీన్ని అయితే ఒకసారి ఇలా కలుపుకోవాలి. పల్లీలు, శనగపప్పు అనేది కొంచెం కలర్ వచ్చాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి అనేది నూనెలో మగ్గనివ్వాలి. ఇక్కడైతే అన్నం కూడా దమ్కు వచ్చేసిందండి. చూసారు, ఇప్పుడైతే నేను ఈ కటోరలో అయితే తీసుకుంటున్నాను. మనకు రైస్ అనేది ఇలా పలుకు పలుకుగా రావాలి, వేరు వేరుగా విడివిడిగా ఉంటేనే మనకు పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి అయితే దీన్ని కలుపుకోవాలి. మనకి గుజ్జు అనేది కొంచెం దగ్గరికి రావాలి. ఇలా గుజ్జు అంతా దగ్గరికి అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని అన్నంలో వేసి కలుపుకోవడమే. ఇలా అన్నం మీద అయితే వేసుకుని దీన్ని మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి.
చూసారుగా అండి, పులిహోర అయితే కలిపేసాను. అంతేనండి, శివరాత్రి ఒక నైవేద్యం అయితే ప్రిపేర్ అయిపోయింది.